Hi, welcome to Bhargavi's ప్రపంచం. ఈరోజు వీడియో వచ్చేసేసి నా ఇంట్లో నేను తెచ్చుకొని పెట్టుకున్న ప్లాంట్స్లో టైప్స్ అన్నీ మీకు చూపిద్దామని చెప్పి ఒక చిన్న ప్రయత్నం. లాస్ట్ టూ వీడియోస్లో నేను ప్లాంట్స్ని రీపాటింగ్ చేసుకుంటూ వీడియోస్ పెట్టి చిన్న చిన్న స్టోరీస్ ఎంచుకున్నాను, మన రిలేషన్స్కి సంబంధించినవి. అవి కొంతమందిని ఎమోషనల్ చేసినాయి, కొంతమందికి కోపం తెప్పించినాయి. సో ఎవరికైనా నా మీద కోపం వస్తే సారీ, ఎమోషనల్గా కనెక్ట్ అయితే బట్ కొంచెం సర్వైవ్ అవ్వడానికి ట్రై చేయండి, అంతే నా సలహా. సో ఆ వీడియోలో నేను రీపాటింగ్ చేయడం చూపెట్టాను కదా. ఈ చెట్లన్నీ నేను విజయవాడ నుంచి మోసుకొచ్చుకున్నానని చెప్పాను కదా. ఈ వీడియో కూడా అసలు యాక్చువల్గా అందులో అప్లోడ్ చేయాలి, బట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే ఇవి తెచ్చిన దగ్గర నుంచి నేను రీపాటింగ్ ఆల్రెడీ మీరు చూశారు. అవి నా దగ్గరకు వచ్చినాక ఎలా సర్వైవ్ అయ్యాయి ఏంటి అని అనేది చూపిస్తాను. కొన్ని అయితే ఎండిపోయాయి. నా నా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఈ వీడియోలో చెప్పాను. మీకు తెలిస్తే సజెషన్స్ నాకు కూడా ఇవ్వండి, తీసుకుంటాను. ఎందుకంటే చెప్పాను మీకు ఆల్రెడీ, నేను కూడా బిగినర్నే, బట్ ఈ చెట్ల దాంట్లోనే నాకు చాలా హ్యాపీనెస్ ఉంది కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తాను. ఓకేనా, చూడండి. ఇంకా
ఆల్రెడీ తెచ్చుకున్న ఇంట్లో మొక్కలన్నీ అలా పాడైపోతే మళ్ళీ కొత్తగా విజయవాడ నుంచి ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. కాయిన్ ప్లాంట్ ఒకటి, రెయిన్ లిల్లీవి ఒక రెండు, ఇంక ఇవి మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటే కొన్ని అడిగి తీసుకొచ్చుకున్నాను ఇండోర్ ప్లాంట్స్కి. ఇవన్నీ మళ్ళీ నేను ఇప్పుడు పాటింగ్ చేసుకోవాలి. అలానే కొన్ని మనీ ప్లాంట్ మొక్కలు. ఇది ఒక చిట్టి మందారం అన్నమాట. ఆ పింక్ కలర్ ఉంటుంది, నాలుగు రెక్కలు ఉంటే ఆ పింక్ మందారం. వీటి వరకు మళ్ళీ తీసుకొచ్చుకున్నాను నేను. ఆల్రెడీ ఉన్న ప్లాంట్స్ అన్నీ చాలా పాడైపోయాయండి. దేనివల్ల పాడైపోతున్నాయో నాకు అర్థం కావట్లేదు. కానీ నేను చెప్పాను కదా మొన్న, మొక్కలు పెట్టుకుంటూ అంత దిష్టి తగులుతుంది, ఎండిపోతున్నాయి, మాడిపోతున్నాయి అని. ఇవి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం చిగురు వస్తుందండి. ఇది ఒకటి కొంచెం హ్యాపీ అనిపించింది. ఇంకా కొన్ని ఎన్నుకోవాలి. ఇది చూడండి, మొత్తానికి వన్ సైడ్ మొత్తం మాడిపోయింది. ఈ మందారం, ఈ చామంతి చెట్టు తీసుకొచ్చుకున్నాను కానీ ఈ మొగ్గలన్నీ మాడిపోతున్నాయండి. ఇది విచ్చుకున్న తర్వాత మాడిపోతున్నాయి. సేమ్ చెట్టు ఇంకొకటి ఇట్లంతా బూజు పట్టి మాడిపోయి ఇలా అయింది. ఇవి ఎందువల్ల ఇలా అవుతాయి అనేది కొంచెం నాకు చెప్పరా? నాకేమైనా సజెషన్స్ ఇవ్వండి. ఈ చెట్టులు ఇంత ప్రేమగా పెంచుకొని ఇవి ఇలా పాడైపోతుంటే బాధ అనిపిస్తుంది. ఈ చెట్టుకి ఇట్లా బూజు పట్టేసింది, ఇవన్నీ ఎందువల్ల అవుతాయి నాకు తెలియట్లేదు. కొంచెం మీకు తెలిస్తే నాకు ఏమైనా సలహాలు ఇవ్వండి కదా. ఇలా ఊరు వెళ్ళొచ్చేసరికి చాలా వరకు అన్నీ పాడైపోయాయి చెట్లు. కొన్ని మాత్రం మంచిగా పూలు వచ్చినాయండి. ఇవి నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒక చెట్టుని చూస్తున్నారు కదా, సేమ్ అవే ఫ్లవర్స్ ఒక గింజలు వాటంతట అవి పడే ఇన్ని వచ్చినాయండి. నేను ఇవి పెట్టలేదు, పక్క పక్కన రెండు పాట్లల్లో పెట్టేసరికి అటు గింజలన్నీ ఇటు పడిపోయి ఇవన్నీ ఇన్ని వచ్చినాయి. ఇవన్నీ పెద్దగా మంచి బుషీగా అయితే ఫ్లవర్స్ చూడాలని ఉంది. అలాగే మందారం చెట్టు, ఇవన్నీ మళ్ళీ చిగురు వస్తున్నాయండి. దిష్టి వల్ల అన్నీ మాడిపోయినాయి పోయినాయి. మళ్ళీ వాటిని కొంచెం కేరింగ్గా తీసుకుంటే కొంచెం ఇప్పుడిప్పుడే చిగురు వస్తున్నాయి, కొంచెం హ్యాపీ అనిపిస్తుంది. ఇవి ఫ్లవరింగ్ వచ్చే వరకు ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాను. ఒక చెట్టుకి ఆల్రెడీ పువ్వు వచ్చిందండి.
చూడండి, ఇంకో మొగ్గ కూడా రావడానికి సిద్ధంగా ఉంది. ఇది చూసారా, మొన్న షార్ట్స్లలో పెట్టాను. మా బాబు వద్దు ఎందుకు మమ్మీ అవసరమా నీకు, పెట్టకు మళ్ళీ బాధపడతావు ఏనుకోవు అని నాతోటి పందెం కాశాడు. బట్ ఎంత మంచిగా పూలు వస్తున్నాయో చూడండి. ప్లీజ్ దయచేసి ఈ ప్లాంట్ని మళ్ళీ నేను ఎలా రికవరీ చేసుకోవాలో నాకు కొంచెం సలహాలు ఇవ్వండి. దీనికి ఏమైందో నాకు అర్థం కావట్లేదు. ఇలా బూజు ఎందుకు పట్టేసింది, దేనివల్ల, నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అనేది నాకే అర్థం కావట్లేదు. కొంచెం దీనిని మాత్రం చనిపోనివ్వకుండా నాకు హెల్ప్ చేయండి. దీనికి నేను ఇంక ఎలాంటి పోషకాలు ఇవ్వాలి నాకు తెలియట్లేదు.
లాస్ట్ వీడియోలో ఈ చామంతులు రీపాటింగ్ చేయడం చూశారు కదా. సో నేను ఎంత కేరింగ్ తీసుకున్నా కూడా ఇవి రీపాటింగ్ చేసిన తర్వాత కొంచెం మాడిపోయినట్టు అయినాయి, బట్ పర్వాలేదు బ్రతికినాయి అన్నమాట. రీపాటింగ్ చేసుకున్నాక కూడా చూసుకోవాలి. ఇది మాత్రం మొత్తం ఇక నాకు తెలిసి అయితే హోప్స్ వదులుకోవడమే. ఈ ఎల్లో కలర్ చామంతి అయితే బతకదు. ఇవన్నీ తీసేస్తే మేబీ ఏమన్నా కొంచెం బలం ఏమన్నా వెళ్ళిద్దేమో చూడాలి. ఇది ఒకటి కొంచెం ధ్యాస పెట్టాలి. నేను చెప్పాను కదా నా దగ్గర చక్రం పూలు ఉన్నాయి అని చెప్పేసి, ఈ చెట్టు కూడా చాలా చిన్న ప్లాంట్ తెచ్చుకున్నాను, మంచిగా ఎదిగింది చూడండి, చాలా పెద్దగా అయిపోయింది అనమాట ఇప్పుడు. నెక్స్ట్ నందివర్ధనం చెట్టు. అసలు ఈ నందివర్ధనం చెట్టుకు కూడా ఎన్ని పూలు పూస్తాయి తెలుసా, రోజు రోజు చాలా పూలు పూస్తాయి అనమాట. చెట్టు చిన్నగా ఉంటుంది, చెట్టు నిండా మొగ్గలే. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుందో. నాకున్న ఏకైక హ్యాపీనెస్ అనమాట ప్లాంటేషన్, ఈ ప్లాంట్స్ని పెంచుకోవడం అనేది నాకు చాలా ఇష్టమైన పని. ఇదిగోండి ఇంకో చామంతి చూడండి, ఈ చెట్టు కూడా బతికినట్టే, ఇంకా ప్రాబ్లం ఏం లేదు. అండ్ ఇంకో స్పెషల్ రెయిన్ లిల్లీ ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. వాస్తవానికి ఇవి రియల్గా వర్షం పడితేనే రెయిన్ లిల్లీ అంటే చూడండి, వర్షం నీళ్ళకి ఇది పువ్వు పూస్తుంది. వాస్తవానికి నార్మల్గా నేను రోజు చెట్లకి నీళ్ళు పోసినప్పుడు అయితే పోస్తూనే ఉంటాను కదా, వీటికి ఒక్క పువ్వు కనపడదు, గడ్డి గడ్డే అనిపిస్తుంది. కానీ చూడండి ఒక రెండు రోజులు మట్టి వర్షం రావడంతో మళ్ళీ పూలు మంచిగా వచ్చేసినాయి. అందుకే దీనికి రెయిన్ లిల్లీ అనే పేరు అనుకుంటా. వర్షం నీటికి మాత్రమే పూస్తుంది పువ్వు. ఇది మాత్రం అసలు భలే అనిపించింది నిజంగా. రెయిన్ లిల్లీ అనే పేరు వర్షం నీళ్ళకి పూచే పువ్వు అనమాట. అండ్ రోజెస్ చూడండి, చిన్న చెట్టుకి ఎన్ని పూలు పూసినాయో, చాలా పూలు పూసినాయి. ఇంకా చాలా మొగ్గలు కూడా ఉన్నాయి, బట్ నాకు హైట్ అయిపోయింది కనిపించట్లేదు. సో ఇవి కూడా రోజెస్. ఇదిగోండి ఇంకో చిన్న చక్రం పూలు. వర్షం నీళ్ళకి చెట్లు ఎంత బాగా అవుతాయి అంటే మనం ఎంత ప్రోటీన్స్ న్యూట్రిషన్స్ చెట్టుకు అందించినా కూడా వర్షం నీళ్ళు కొన్నైనా చాలు, దానికి కావాల్సిన న్యూట్రిషన్ అన్నిటినీ చెట్టుకి చెట్టే సంపాదించుకుంటుంది. ఇది ఇంకో రోజ్ ప్లాంట్ అన్నమాట. ఆల్రెడీ పూలు పూచాయి, ఇంకా చాలా మొగ్గలు కూడా ఉన్నాయి దీనికి. చూడండి వస్తున్నాయి ఇంకా ఇప్పుడిప్పుడే మంచిగా.
ఇది ఒక రోజ్ ప్లాంట్. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో ఈ చెట్లు మీకు చూపించాను నేను. బూజు పట్టేసి చాలా వర్స్ట్గా ఉండి చాలా బాధ అనిపించింది. ఏం చేయాలో చెప్పండి అని కూడా అడిగాను ఆ వీడియోలో. కానీ వీటిని ఇంకా తీసేసి పడేద్దామని అనిపించింది ఒకనొక పాయింట్ ఆఫ్ వ్యూలో. బట్ వీటితో కొంచెం ప్రేమగా మాట్లాడి పేంపరింగ్ చేస్తే ఇవి కూడా ఏనుకున్నాయండి. చెట్లు కూడా రియల్గా మన ఎమోషన్స్ని క్యారీ చేస్తాయి. అవి చూడండి, కొత్తవి మొలకలు కూడా వస్తున్నాయి. అసలు ఇదైతే ఇంకా గ్రేట్, చనిపోతుంది అన్న చెట్టు అసలుకి ఇది. కానీ వీడియో స్టార్టింగ్లో చూపించాను ఆల్రెడీ వీడియోలో, చూడండి. చనిపోయిన చెట్టు మళ్ళీ బుచ్చి తల్లి పెరగవే పెరగవే అంటే పెరిగింది. చాలా హ్యాపీ అనిపిస్తుంది వీటిని చూస్తుంటే. ఆల్రెడీ ఎల్లో పూలు మొన్న మందారాలు బాగానే పూచినాయి కదా, ఇప్పుడు మళ్ళీ పూయడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకో రెండు మొగ్గలు ఉన్నాయి, ఇవి కూడా వస్తే మళ్ళీ కొత్త మొగ్గలు వస్తాయి అన్నమాట.
సో ఇది ఈరోజు నా వ్లాగ్ వచ్చేసేసి. నెక్స్ట్ వీడియోలో మనీ ప్లాంట్స్ కూడా నేను ఇలానే కటింగ్స్ తీసుకొచ్చి వాటర్లో పెట్టుకున్నాను. కొన్ని పాడైపోయాయి నేను ఊరు వెళ్ళొచ్చేసరికి, కా ఉన్న కొన్నిటిని కూడా రీపాటింగ్ చేశాను, అవి కూడా బతికినాయి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you for watching.